Hello everyone, welcome to my channel Rishu's Kitchen and Health. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మనం శరీరంలోని వేడిని తగ్గించి, శరీర బరువుని నియంత్రించి, మూత్రంలో మంటను తగ్గించే బాదం జిగురు గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నామండి. దీన్ని Badam Banka అని కూడా తెలుగులో అంటారు. ఈరోజు రాగి పిండి మరియు బాదం జిగురుతోటి మనం హెల్తీగా ఒక పాయాసాన్ని ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. ముందుగా ఒక గిన్నెలోకి పది గ్రాముల బాదం జిగురు తీసుకొని కొన్ని నీళ్లు పోసుకొని రెండు మూడు సార్లు క్లీన్ చేసుకొని మరొకసారి నీళ్లు పోసుకొని నైట్ అంతా నాననివ్వాలండి. నెక్స్ట్ డే చూస్తే ఇలా నీటిని మొత్తాన్ని పీల్చుకొని ఇలా మనకి డబుల్ క్వాంటిటీ అంటే బాగా ఉబ్బిపోతుందండి. దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలోకి ఐదు టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యం తీసుకొని దాంట్లోకి కొన్ని నీళ్లు పోసుకొని రెండు మూడు సార్లు క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న సగ్గుబియ్యంలోకి మళ్ళీ కొద్దిగా నీళ్లు పోసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు నాననివ్వాలి. వేరొక బౌల్లోకి రెండు టేబుల్ స్పూన్ల రాగిపిండి వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని ఉండలు అనేవి లేకుండా స్పూన్ తోటి ఇలా కలుపుకొని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని మంటని లోలో పెట్టుకొని నెయ్యిని కరిగించుకున్న తర్వాత బాదం పలుకులు, జీడిపప్పు పలుకులు, కిస్మిస్ ఈ మూడింటిని వేసుకొని దోరగా వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి వీటన్నిటిని తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఎక్కువసేపు ఫ్రై చేసుకోకూడదు, మాడిపోతాయి డ్రై ఫ్రూట్స్. ఇప్పుడు అదే నెయ్యిలోకి తురిమి పెట్టుకున్న క్యారెట్ని ఒక కప్పు వేసుకోవాలి. మంటని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకోవాలండి. ఈ క్యారెట్ని ఒక ఐదు నిమిషాల పాటు మధ్యస్థపు మంట మీద వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. క్యారెట్లో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, ఫైబర్లు పుష్కలంగా ఉంటాయండి. దీంట్లో విటమిన్ ఏ అధికంగా ఉంటుంది. ఇది కంటి చూపుని మెరుగుపరుస్తుంది. వేయించుకున్న క్యారెట్ని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి రెండున్నర గ్లాసుల నీళ్లు పోసుకొని మంటని లోలో పెట్టుకొని మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం కొద్ది కొద్దిగా వేసుకోవాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఈ సగ్గుబియ్యాన్ని గరిటెతోటి ఒకసారి కలుపుకోవాలి. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel and మీ వంతు సపోర్ట్ని మన ఛానల్కి తప్పకుండా ఇవ్వండి. ఆ సగ్గుబియ్యం ఉడికేలోపు మనం ఒక మిక్సీ జార్లోకి అరకప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్ పైన స్ట్రైనర్ పెట్టుకొని మనం మిక్సీ పట్టుకున్న ఈ కొబ్బరి మిశ్రమాన్ని స్పూన్ తోటి ఇలా ఒత్తుకుంటూ దాంట్లో ఉన్న వాటర్ మొత్తం గిన్నెలోకి తీసుకోవాలండి. ఫిల్టర్ చేయగా మిగిలిపోయిన ఈ కొబ్బరి పిప్పిని కూరల్లోకి వాడుకోవచ్చు, లేదంటే ఎండలో ఎండబెట్టుకొని కొంచెం బాండీలో వేసి ఫ్రైలా చేసుకొని అయినా కానీ స్టోర్ చేసుకోవచ్చండి. ఈ కొబ్బరి పాలని పక్కన పెట్టుకొని సగ్గుబియ్యాన్ని ఒకసారి చెక్ చేసుకుందాము. సగ్గుబియ్యం కూడా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న రాగి పిండిని దీంట్లో వేసుకొని ఉండలనేవి కట్టకుండా ఒకసారి ఇలా కలుపుకోవాలి. రాగుల్లో కాల్షియం అనేది పుష్కలంగా ఉంటుంది. ఇది పిల్లల సక్రమ ఎదుగుదలకు తోడ్పడుతుందండి. రాగులను నిత్యం ఆహారంలో భాగంగా చేసుకుంటే వృద్ధాప్య ఛాయలు అనేవి త్వరగా రావు. ఈ మిశ్రమాన్ని ఐదు నిమిషాల పాటు మరిగించుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న క్యారెట్ను కూడా దీంట్లో వేసుకొని అడుగనేది అంటకుండా ఈ మిశ్రమంలో బాగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలండి. మనం ఆల్రెడీ క్యారెట్ని ఫ్రై చేసుకున్నాం కనుక ఒక రెండు నిమిషాల పాటు ఉడకనిస్తే సరిపోతుంది. మనం రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలు కూడా దీంట్లో వేసుకొని మరొకసారి ఈ మిశ్రమంలో కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. పచ్చి కొబ్బరిలోని విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు శరీర రోగ నిరోధక శక్తిని మెరుగుపరుస్తాయి. ఇప్పుడు కాచి చల్లార్చుకున్న పాలు ఒక గ్లాస్ పోసుకోవాలి. నేను ఇక్కడ ప్యాకెట్ పాలు తీసుకొని మరిగించుకున్నానండి. అదే పచ్చి పాలు తీసుకుంటే విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది, అందుకని చెప్పేసి నేను మరిగించుకున్నాను. ఈ మిశ్రమాన్ని ఒక ఐదు నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న తర్వాత రెండు కప్పుల కలకండ పొడి వేసుకోవాలండి. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకోవచ్చు. దీనికి బదులుగా పంచదార కానీ బెల్లం కానీ వేసుకోవచ్చు. పాల ద్వారా మన శరీరానికి కాల్షియం, ప్రోటీన్లు, విటమిన్ డి లభిస్తాయండి. ఇప్పుడు అర టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని ఇదంతా కలిసిపోయే విధంగా కలుపుకొని మరొక రెండు నిమిషాల పాటు ఈ మిశ్రమాన్ని ఉడకనివ్వాలి. ఈ మిశ్రమం అంతా ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాయసాన్ని చల్లార్చుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత మనం నానబెట్టుకున్న బాదం గమ్ లేక బాదం బంకను మూడు గరిటెలు వేసుకొని ఈ పాయసంలో కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. బాదం జిగురును పాలల్లో వేసుకొని తాగితే బరువు పెరుగుతారండి. బాదం బంకను నిత్య ఆహారంలో చేర్చుకుంటే మలబద్ధకాన్ని నివారించవచ్చు. ఇప్పుడు కొద్దిగా కుంకుమ పువ్వు వేసుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమేనండి. మనం నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే బాదం గమ్ ragi payasam రెడీ అయినట్లే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ సమ్మర్లో తప్పకుండా ట్రై చేయాలండి. ఇది ఒక రకమైన వేరులోని జిగురు సారం లేక రసం నుండి తయారు చేయబడిందండి ఈ badam banka అనేది. ఇప్పుడు మీకోసం ఒక హెల్త్ టిప్ అండి. కామన్గా చాలామంది అధిక వేడి మోషన్స్తో సమ్మర్లో బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ బాదం గమ్ముని నైట్ నీళ్ళల్లో నానబెట్టి నెక్స్ట్ డే దాంట్లో ఉన్న వాటర్ మొత్తం ఈ విధంగా పిండేసి ఒక గిన్నెలోకి మీకు కావాల్సిన మొత్తంలో తీసుకోండి. ఇలా కావాల్సిన మొత్తంలో తీసుకొని ఒక టీ స్పూన్ పంచదార వేసుకొని ఇది మొత్తం కలిసిపోయే విధంగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న ఈ బాదం గమ్ముని పరగడుపున ఒక స్పూను, నైట్ ఒక స్పూన్ తింటే మోషన్స్ కానీ వేడి కానీ ఇట్టే తగ్గిపోతుందండి. అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.